Hi friends, welcome to SR Agri Farming. Friends, ఈ వీడియోలో మా దగ్గర ఉన్న కోడి పిల్లలకు లసోటా వ్యాక్సిన్ ఎలా వేయాలో చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియోను పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోను పూర్తిగా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తీసుకున్న ఈ లసోటా వ్యాక్సిన్ 500 డోస్. ఫ్రెండ్స్, ఈ లసోటా వ్యాక్సిన్ అనేది మనకు పౌడర్ రూపంలో ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఈ లసోటా వ్యాక్సిన్ ఎక్కడైతే తీసుకుంటామో దాంతోపాటే మనకి లిక్విడ్ రూపంలో ఉన్నది కూడా ఇస్తారు ఫ్రెండ్స్. మనం ఈ పౌడర్గా ఉన్న లసోటా మొదటగా ఈ లిక్విడ్గా మార్చుకోవాలి ఫ్రెండ్స్. ఈ లిక్విడ్గా ఉన్న వాటర్ని మనం ఒక సిరంజి సాయంతో ఇలా తీసుకోవాలి ఫ్రెండ్స్. తీసుకున్న లిక్విడ్ని మనకు పౌడర్ రూపంలో ఉన్న లసోటా వ్యాక్సిన్లో కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పౌడర్ రూపంలో ఉన్న ఈ లసోటా వ్యాక్సిన్లో ఈ లిక్విడ్ని కలిపిన తర్వాత రెండింటిని బాగా మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. ఇలా లో ఉన్న వ్యాక్సిన్ మొత్తం లిక్విడ్గా మారిపోవాలి ఫ్రెండ్స్. తర్వాత మళ్ళీ సిరంజి సాయంతో తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా తీసుకున్న లిక్విడ్ని మళ్ళీ సిరంజి సాయంతో ఇలా చేయడానికి వీలుగా ఉండే దాంట్లో తీసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ప్రెస్ చేసేటప్పుడు ప్రతి చిక్స్కి 1 1 డ్రాపు కంట్లో పడాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా కలిపిన దాని తర్వాత ప్రతి చిక్స్కి ఇలా వేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా వెంట వెంటనే మనం ఇలా తీసుకున్న ఈ లసోటా వ్యాక్సిన్ని వెంట వెంటనే చాలా తొందరగా వేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతి చిక్స్కి కంట్లో ఒక్కొక్క డ్రాప్ పడేలా చూసుకోవాలి ఫ్రెండ్స్. తీసుకున్న వ్యాక్సిన్ని ఐస్ క్యూబ్లోనే ఉంచుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలా మనం వాడిన తర్వాత ఇందులో ఉన్న ఈ వ్యాక్సిన్ మళ్ళీ యూజ్ చేయడానికి ఉండదు ఫ్రెండ్స్. ఒక్కసారి ఓపెన్ చేసిన తర్వాత ఈ వ్యాక్సిన్ అర్ధ గంట నుండి గంట లోపు వ్యవధిలో, గంట సమయం లోపే ఈ వ్యాక్సిన్ అనేది చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ గంట లోపే దీన్ని యూజ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఈ వ్యాక్సిన్ మనకు పనిచేయదు ఫ్రెండ్స్. ముఖ్యంగా మనం ఈ వ్యాక్సిన్ వేసే ముందు ఎక్స్పైరీ డేట్ అనేది చూసుకోవాలి ఫ్రెండ్స్. 2026 సెప్టెంబర్ వరకు ఉంది. ఎక్స్పైరీ డేట్ అయిన వ్యాక్సిన్ వేస్తే కోడి పిల్లలు చనిపోయే ప్రమాదం ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మాత్రం గమనించగలరు.
ఈ వ్యాక్సిన్ ఎక్కడైనా దూరంగా గుంత తీసుకొని అందులో పడేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వ్యాక్సిన్ వేసుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే మనకు ఫ్యూచర్లో ఈ కోళ్లకు కొక్కెర వైరస్ అనేది ఒకటి వస్తుంది ఫ్రెండ్స్. ఆ వైరస్ వచ్చినప్పుడు మనం వాటిని ఇంక ఏమీ చేయలేం ఫ్రెండ్స్. ఎన్ని కోళ్ళు ఉన్నా అన్ని కోళ్ళు అన్నీ చనిపోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ వైరస్ రాకుండా ఉండడం కోసమనే మనం ముందుగా ఈ లసోటా వ్యాక్సిన్ అనేది వేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ లసోటా వ్యాక్సిన్ మనం డే 1 చిక్స్ నుండి 7 డేస్ చిక్స్ లోపు మాత్రమే వేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే మంచి రిజల్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వ్యాక్సిన్ ఉదయం పూట వేసుకోవడం చాలా మంచిది ఫ్రెండ్స్. ఈ వ్యాక్సిన్ వేసిన 24 అవర్స్ వరకు మనం ఈ చిక్స్కు ఎటువంటి యాంటీబయాటిక్ కలిపిన వాటర్ ఇవ్వకూడదు ఫ్రెండ్స్. నార్మల్ వాటర్ ఇచ్చుకోవడమే మంచిది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.